ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం భగవద్గీత పారాయణానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు 15వ శ్లోకము, 1వ అధ్యాయంలో 15వ శ్లోకాన్ని అర్థసహితంగా తెలుసుకుందాం. ముందు మనము ఈ శ్లోకాన్ని చదువుదాం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదర అంటున్నారు ఇక్కడ. అంటే శ్రీకృష్ణుడు పాంచజన్యము అనే శంఖాన్ని, అర్జునుడు దేవదత్తం అనే శంఖాన్ని పూరించారట. వీళ్ళు పూరించగానే వెంటనే అరివీర భయంకరుడైన భీముడు పౌండ్రము అనే ఒక మహాశంఖాన్ని పూరించాడు అని చెప్తున్నారు. అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఉత్తేజితులవుతున్నారనమాట. మొదట భీష్మాచార్యుడు శంఖాన్ని పూరించాడు, అతి భయంకరమైన శబ్దాన్ని వెలువరించాడు. ఆ ఉత్సాహానికి అక్కడ ఉన్న కౌరవ సైన్యంలో ఉన్న వారందరూ కూడా ఏకబిగిన వాళ్ళు వాళ్ళు ధ్వనులు చేయడం ప్రారంభించిండ్రు. పదాతి దళాలు కూడా వాళ్ళ నోటితో కేకలు పెడుతూ మేము సిద్ధం అని. అటువంటి ఉత్సాహాన్ని చూసిన వెంటనే పాండవ సైన్యంలో మొదట ప్రతిస్పందించడం అంటే చూడండి, ఇక్కడ భీష్ముడు అందరికన్నా పెద్దవాడు, కురు వృద్ధుడు, ఆయన శంఖాన్ని పూరించాడు అనగానే అందరూ దాన్ని ఫాలో అయ్యిండ్రనమాట. అలాగే ఈ సైన్యంలో కూడా మరి ఎవరు ముందు మోగించారు అంటే శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యం అనే శంఖాన్ని పూరించిండు. మరి దీన్ని విజయ శంఖధ్వని అని చెప్పారు సంజయుడు. ఎందుకు చెప్పాడు అంటే ఇది శంఖము అనేది తెలుపు. మరి ఆ శంఖము ఒక రాక్షసుడు పాంచజన్యుడు అనే ఒక రాక్షసుణ్ణి ఆ కృష్ణ భగవానుడు నీటిలో ఉండే పాంచజన్యుడు అనే రాక్షసుణ్ణి సంవరించినప్పుడు, ఆయనను చీల్చి చెండాడినప్పుడు ఆయన కడుపులో ఉంటుంది ఈ శంఖం. అందుకని ఈ శంఖాన్ని పాంచజన్యం అంటారు. ఇది అతి భయంకరమైన అతి దైవికమైన శబ్దము, అటువంటి ప్రత్యేకమైన శబ్దము ఎక్కడా కూడా ఉండదన్నమాట. ఆ పాంచజన్యము అంటే ఆ శత్రువులకేమో అది అదరగొట్టే రకంగా భయం కలిగించే విధంగా వినిపిస్తుందట. మరి మిత్రులకు అంటే భక్తులకేమో అది ఓంకార స్వరూపంగా వినిపిస్తూ ఉంటుంది అన్నమాట. అది ప్రత్యేకత దింది ఆ పాంచజన్యంది. అటువంటి పాంచజన్యం అనే శంఖాన్ని పూరించాడు ఈ కృష్ణ భగవానుడు మొదట. తర్వాత దేవదత్తం అనే శంఖాన్ని అర్జునుడు. మరి వీళ్ళిద్దరూ మొదట శంఖాన్ని పూరించిన తర్వాత మనం ఎవరైతే సేనాని అనుకుని అతి వీర భయంకరంగా ఉన్నాడు భీముడు అని దుర్యోధనుడు భయపడ్డాడో అటువంటి భీమసేనుడు ఇటు భీష్ముడిని చూసి భయపడ్డాడు కదా దుర్యోధనుడు. కాబట్టి అటువంటి భీమసేనుడు ఇప్పుడు ఈ పౌండ్రము అనే శంఖాన్ని పూరించిండు అనమాట. ఇక మరి తర్వాత ఏం జరిగింది, వీళ్ళు కూడా మేము సిద్ధం అన్నట్టుగా ఈ శంఖాన్ని పూరించడం అనేది జరిగింది. మరి ఆ శంఖము అనేది అటువంటి గొప్పది అని తెలియజేస్తూ ఉన్నారనమాట ఇక్కడ ఈ శంఖం గురించి. అంటే ఆ శంఖం అనేది మామూలుది కాదు, ఒక విజయానికి సంకేతము. శంఖం పూరించాడు భగవానుడు అంటే అది ఒక రాక్షసుని సంహరించిన ఆయన కడుపు నుంచి తీసుకున్నది, అంటే ఒక విజయానికి సంకేతంగా మనకు ఇక్కడ అనుకోవచ్చు అని తెలియజేస్తూ ఉన్నారనమాట. దీని అర్థం ఆ విధంగా గోచరిస్తూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. అంటే ఎప్పుడు అరవడము అందరూ అరుస్తూ ఉంటారు, కానీ అందులో గెలిచే అరుపు అనేది ప్రత్యేకంగా వినబడుతుంది అని మనం తెలుసుకోవాలి. వీళ్ళంతా తాటాకు చప్పుళ్ళు అంటారు. ఇప్పుడు అందరూ ఎలక్షన్ రాగానే పోయి ఓ హడావుడి చేస్తూ ఉంటారు, కానీ నిజంగా గెలిచే వాళ్ళ మాట కానీ వాళ్ళు చేసే ధ్వనులు కానీ అన్నీ కూడా ప్రత్యేకంగా కనిపిస్తాయి. అట్లా ఇక్కడ మనకు కృష్ణ భగవానుడు అర్జునుడు చేసిన శంఖధ్వనాన్ని ప్రత్యేకంగా అది విజయ శంఖారావంగా వినిపిస్తూ ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. ఎందుకు చెప్తూ ఉన్నాడు సంజయుడు అంటే, అప్పుడైనా కొంతన్నా న్యాయబుద్ధితో సమబుద్ధిని కలిగి ధృతరాష్ట్రుడు కనీసము ఈ విజయము వాళ్ళకి అయిపోతే మనం వేస్ట్ అయిపోతాము, ఇప్పుడైనా సంధి చేసుకోరా నాయన అని దుర్యోధనుడికి చెప్తాడేమో అని ఈ విధంగా చెప్తూ ఉన్నాడనమాట దాన్ని వివరించి. ఇది మనం కూడా తెలుసుకోవాలి. ఎదుటి వాళ్ళ బలాబలాలు తెలియక ముందు మనము వాళ్ళతో కొట్లాడదామని పోయినా కూడా వాళ్ళ బలాబలాలు తెలిసినప్పుడు అప్పుడే జాగ్రత్త పడడం మంచిది. పూర్తి నష్టం కాకుండా మనము కొంత నష్టంతో స్థిరపడవచ్చు. కాబట్టి ఏదైనా కూడా ముందు జాగ్రత్త పడడం అనేది మంచి విషయమే. మనిషిలో పరివర్తన రావడం అనేది మంచి విషయమే. ఎలాగూ ఇంత దూరం వచ్చినా కాబట్టి యుద్ధమే చేస్తా అని మూర్ఖత్వం పట్టు పట్టకూడదు జీవితంలో. దేన్నైనా పట్టు విడుపు ఉండాలిరా నాయన అంటారు మన పెద్దవాళ్ళు. అది ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. అప్పటికి కూడా ద్రోణాచార్యుడు అది సంజయుడు చెప్తూ ఉంటే ధృతరాష్ట్రుడు ఏమాత్రం కూడా దాన్ని పట్టించుకోకుండానే వింటూ ఉన్నాడు. తన పుత్రుల గురించి ఆలోచిస్తున్నాడే కానీ దీన్ని ఏ విధంగా అయినా సమదృష్టితోని న్యాయంగా ఏం చేద్దాము, అందరూ బాగుండాలి అనే ఆలోచన చేయడము లేదు. అది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఇదండి 15వ శ్లోకము. మరి ఇంకో శ్లోకం మనం మధ్యాహ్నం సాయంత్రం మళ్ళీ తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.